ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మదీనగూడలో ఉన్నటువంటి miyapur ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అండి. ఇది వచ్చేసి ముంబై హైవే చూస్తున్నారు కదండి, చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇదే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకి two B H K furnished flat సేల్కి వచ్చిందండి. మదీనాగూడ కుషీనగర్ అంటారు లొకేషన్ వచ్చేసి. ఇదే ఫ్లాట్ అండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, చాలా బాగుంటుందండి. Thousand fifty S F T, separate hundred S F T car parking వస్తుందండి. Bike parking, Manjeera water, bore water, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. స్టాండలోన్ అపార్ట్మెంట్ అండి ఇది వచ్చేసి. మదీనాగూడ కుషీనగర్ అండి, ప్రైమ్ లొకేషన్ అండి. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ property అండి. టీవీ యూనిట్ కానీ మొత్తం వుడ్ వర్క్ అంతా చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. ఈచ్ ఫోర్ ఫోర్ ఈచ్ ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. ల్యాండ్ షేరింగ్ విధంగా చూసుకున్నట్టయితే forty square yards land share వస్తుందండి. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు కొంచెం మెయిన్ రోడ్కి దగ్గర ఉన్నవి చూపించండి అని. ఇదంతా వాష్ ఏరియా కమ్ బాల్కనీ వస్తుంది. ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం ఎనిమిది వందల గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వచ్చేసి ఈచ్ ఫ్లోర్కి నాలుగు ఉంటాయండి. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. స్టిల్ట్ పార్కింగ్ ఏ ఉంటుంది, సెలార్ ఉండదండి. మొత్తం ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, స్పేషియస్గా ఉంటుంది. వుడ్ వర్క్ కూడా ఉందండి. Ready to move in position ఉంది. సెవెన్ ఇయర్స్ ఓల్డ్ property అండి. బట్ చూడడానికి చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి common toilet, hand wash, children bedroom వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. ఈ property site visiting only Saturday సండేనే ఉంటుందండి. ఎందుకంటే టెనెంట్స్ ఉంటున్నారు కాబట్టి ఓన్లీ సాటర్డే సండేనే మాత్రమే సైట్ విజిటింగ్ ఉంటుందండి. లాస్ట్ వరకు చూడండి, మీకు కార్ పార్కింగ్ కూడా అవన్నీ చూపిస్తానండి. ప్రైస్ వచ్చేసి ఎనభై లక్షలు కోట్ చేస్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి చాలా స్పేషియస్గా ఉందండి. చూడొచ్చు, మీకు అపార్ట్మెంట్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. Miyapur traffic police station landmark అనుకోవచ్చు. చాలా ప్రైమ్ లొకేషన్, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Corner apartment, two side road ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ ఇష్యూ ఉండదండి మనకి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేయొచ్చండి. లేదా ఈ property సంబంధించిన కాంటాక్ట్ పర్సన్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయొచ్చు. స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి, చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ సాటర్డే సండే మాత్రం విజిట్ ఉంటుందండి.
మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు అండ్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. మన ఛానల్లో చూసి ఎవరైతే కొనుక్కుంటారో తప్పకుండా ఛానల్కి రిపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, డ్రైవే కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. త్రీ సైడ్ రోడ్ ఉంటుందండి దీనికి, కాబట్టి మనకి వెహికల్స్ తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. చూడొచ్చు, మీకు లిఫ్ట్ కూడా చూపిస్తున్నాను, మెయింటెనెన్స్ ఎంత నీట్గా ఉందో. ఎనభై లక్షలు కోట్ చేస్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.